TV5 ఛానల్లో యాంకర్ సాంబశివరావు నిర్వహించిన ఒక చర్చా కార్యక్రమంలో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పాలన తీరుతెన్నులపై జరిగిన ఈ చర్చలో పాల్గొన్న ఓ రాజకీయ విశ్లేషకుడు తన వాగ్దాటితో అధికార పక్ష ప్రతినిధులను, యాంకర్ను సైతం కంగు తినిపించారు. ఈ చర్చలో మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ కూడా పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం అసమర్థ పాలన సాగిస్తోందని ఆరోపిస్తూ విశ్లేషకుడు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ముఖ్యంగా రాష్ట్రంలో రైతుల సమస్యలను ప్రస్తావిస్తూ గత 6 నెలలుగా వేలాది మంది రైతులకు పాస్ పుస్తకాలు అందడం లేదని, దీనివల్ల 6 గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కీలక సమస్యలపై రాష్ట్ర మంత్రి అనగాని సత్యప్రసాద్, సంబంధిత జిల్లా కలెక్టర్, స్థానిక కూటమి ఎమ్మెల్యేలు ఎవరూ పట్టించుకోవడం లేదని విశ్లేషకుడు నిప్పులు చెరిగారు. ప్రభుత్వ వైఫల్యాన్ని ఎత్తి చూపుతూ ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యంపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. విశ్లేషకుడి ఘాటైన విమర్శలకు TV5 anchor Sambasivarao దాదాపుగా కంగుతిన్నారు. ఆయన నోట్ల నుంచి మాట కూడా సరిగ్గా రాలేదని చర్చా కార్యక్రమం చూసిన వారు పేర్కొంటున్నారు. ఇక చర్చలో పాల్గొన్న మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. విశ్లేషకుడు ఆయన్నుద్దేశించి పరోక్షంగా డొక్కాకి డొక్క చించి డోలు కట్టాడు అన్నంత స్థాయిలో తీవ్ర విమర్శలు గుప్పించారు. మొత్తంగా విశ్లేషకుడు తన వాదనలతో TV5 Sambasivarao, మాజీ మంత్రి మాణిక్య వరప్రసాద్లపై దుమ్మెత్తిపోశారు. విశ్లేషకుడి వ్యాఖ్యలు, ఆయన విమర్శల తీరుపై సోషల్ మీడియాలో కూడా విస్తృతంగా చర్చ జరుగుతోంది. ప్రజా సమస్యలపై నిర్లక్ష్యం వహిస్తే పాలకులకు ఇలాంటి విమర్శలు తప్పవని కొందరు అంటుంటే, చర్చలో వ్యక్తిగత విమర్శల స్థాయి దాటిందని మరికొందరు అభిప్రాయపడుతున్నారు.
వాళ్ళు ఇళ్ల కూర్చున్నారు.
మాణిక్యరావు గారు మన మంత్రులు పనిచేస్తారా? నేను అడుగుతుండా, మన మంత్రులు పనిచేస్తారా? అనగాని సత్యప్రసాద్కి 3 నెలల నుంచి ఇచ్చే ఫైలు 6 గ్రామాలకు పాస్ పుస్తకాలు లేవు.
అది మొత్తం ఓకే, అందరండి. It is a common.
ఏం 11 గ్రామాలకే A revenue మంత్రి అనగాని సత్యప్రసాద్ అడుగుతుండా, 6 గ్రామాలకి స్వతంత్రం వచ్చిన కానీ పాస్ పుస్తకాలు లేవు.
అవును,
నేను ఫైలు సిసోడియా దగ్గర ఉంది, అనగాని సత్యప్రసాద్ దగ్గర ఉంది, నెల్లూరు జిల్లా కలెక్టర్ దగ్గర ఉంది, కావలి ఆర్టీఓ దగ్గర ఉంది, చౌదంకి ఎంఆర్ఓ దగ్గర ఉంది. 12 ఫైళ్ళు ఉన్నాయి. ఏ అనగాని సత్యప్రసాద్ పోడా గ్రామాలకా తెలీదనా? ఎవరు చెప్తారు? మన మంత్రి చేత చెప్పండి.
వెళ్ళాలండి.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.